సమస్యలు ఆ రోజు చాలా కూలంకషంగా చర్చించుకున్నాం. ఆ రోజు అనుకున్నట్టుగానే ముఖ్యమంత్రి గారితో రెండు మూడు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అయితే మొదటి సంవత్సరం అంతా చాలా బిజీ బిజీగా గందరగోళమైన పరిస్థితుల్లో ఉండింది. ఇప్పుడిప్పుడే గాడిన పడుతూ ఉంది. వారితో మాట్లాడుతున్న సందర్భంలో ఒక్కసారి హెల్త్ మినిస్టర్ గారితో డీటెయిల్గా మాట్లాడండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో సంక్రాంతి పండుగ తర్వాత దామోదర్ రాజనరసింహ గారితో టైం తీసుకొని మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా. మా ఆనంద్ గౌడ్ గారికి చెప్తే మిమ్మల్ని కూడా తీసుకొస్తారు. ఖచ్చితంగా డీటెయిల్గా మనం వారితోటి మాట్లాడి మనం ఏం చేయగలుగుతాము, గ్రామీణ వైద్య వ్యవస్థను ఇంప్రూవ్ చేయడానికి, బాగు చేసుకోవడానికి ఏమేం చేయగలుగుతాం అనేది ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కొన్ని అడుగులు పడ్డాయి, మళ్ళీ ఎందుకో అది ఆగిపోయింది. టెక్నికల్ రీజన్స్ కావచ్చు, లీగల్ ఇష్యూస్ కావచ్చు, అన్నీ ఉన్నాయి. సో దాన్ని ఎట్లా మనం అధిగమించాలా, ఏం చేయాలా అనే దానికి ఈరోజు మళ్ళీ ఒకసారి కూర్చొని ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉంది. సమస్య కొద్దిగా జటిలమైనది కాబట్టి రెండు గ్రూపుల మధ్యలో మీరు ఒకటి అనుకుంటే అవతల ఇంకోటి చెప్తారు కాబట్టి మినిమం కామన్ ప్రోగ్రామ్గా ఏం చేయొచ్చు అనేది మొదటగా దృష్టి సారించాలి. దీనికి దామోదర్ రాజనరసింహ గారికి కూడా అనుభవం ఉంది కాబట్టి ఒకసారి కూర్చొని చర్చల ద్వారా మనం కొన్ని సాధించుకునే అవకాశం ఉంటుంది. నేను పండుగ తర్వాత ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా. ఈ లోపల మధ్యలో మీరు ఎవరైనా గుర్తు చేయాలి. ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ను కూడా కలిసి వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, మనం ఏది తీసుకున్నా మళ్ళీ అది బ్యూరోక్రాట్స్ అనుమతి కావాల్సిందే. టెక్నికల్గా, లీగల్గా, చట్టపరంగా ఏది కరెక్టు ఏది కాదు అన్న అవగాహన మన ఈ ప్రిన్సిపల్ సెక్రటరీలకు వారి కింద సిబ్బందికి ఉంటుంది. కాబట్టి మీరు నన్ను ఇక మీటింగ్కి వచ్చినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీటింగ్కి అంటే నేను మర్చిపోతా, అట్లా కాదు. మీరు ఎవ్రీ 15 డేస్కో 1 మంత్కో నాకు గుర్తు చేస్తుండాలి. నేను సెక్రటేరియట్కి పోయినప్పుడు మీ సమస్య కూడా నేను మాట్లాడే సమస్యల్లో ఒకటిగా ఉంటే నిరంతరం వాళ్ళని కూడా కలుస్తూ ఉంటే ఏదో ఒక సొల్యూషన్ వస్తుంది. కాబట్టి మీ వంతు బాధ్యతగా మీరు రిమైండ్ చేసే బాధ్యత మీరు తీసుకోండి. నేను ఎవ్రీ 3-4 డేస్కి ఒకసారి సెక్రటేరియట్కి పోతూనే ఉంటా ఏదో పని మీద. కాబట్టి పనిలో పనిగా అధికార యంత్రాంగం వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంది, వాళ్ళ పాలసీస్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు మీ అసోసియేషన్ బిల్డింగ్ కట్టడానికి మీరు పని అయితే మొదలు పెట్టండి. ఖచ్చితంగా అది పూర్తి చేసేటందుకు ఎక్కడెక్కడ ఏమేమి ఫండ్స్ కావాలో అది నేను పెట్టిస్తా. తర్వాత మళ్ళీ 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాతనే మళ్ళీ ఒకసారి మీ భవనంలోనే మనం కలుసుకుందాం. అప్పటి వరకు మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఈ లోపల మనం 2-3 సార్లు మీటింగ్ అవుతాం, హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడతాం, మిగతా అధికారులతో కూడా మాట్లాడతాం. కాబట్టి ఆ రోజు లోపల మనకు ఏదో క్లారిటీ వస్తుంది. మీ సేవలు ఉపయోగించుకోవాలని చెప్పి ఇప్పుడు కాదు, తెలంగాణ ఉద్యమం 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రధానమైన ఆలోచన మీ అందరి సేవలను ఉపయోగించుకోవాలని. కానీ ఎక్కడో చిన్న చిన్న హర్డిల్స్ తోటి వెనకబడ్డాం. అవన్నింటినీ కూడా తొలగించుకునే అవసరం ఉంది. ఖచ్చితంగా తొలగించుకుంటాం. వైద్యానికి గతంలో ఉన్న ప్రభుత్వాల కంటే ఎక్కువ ఆలోచన, ఎక్కువ నిధులను ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. సో అందులో మీరు కూడా ఒక భాగం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో నా వంతు సహకారం నేను అందిస్తానని తెలియజేసుకుంటూ, ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో మీరు అందరూ వచ్చినందుకు, మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.